అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నల్గొండ శాఖ ఆధ్వర్యంలో ఎబివిపి నలభై మూడవ రాష్ట్ర మహాసభలో విజయవంతంపై సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏబీవీపీ నల్గొండ జిల్లా కన్వీనర్ జినుకుంట్ల జయేందర్ మాట్లాడారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నల్గొండ శాఖ ఆధ్వర్యంలో ఏబీవీపీ నలభై మూడవ రాష్ట్ర మహాసభలు విజయవంతంపై సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏబీవీపీ నల్గొండ జిల్లా కన్వీనర్ జినుకుంట్ల జయేందర్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీలలో సిద్దిపేటలో నిర్వహించిన ఏబీవీపీ రాష్ట్ర మహాసభలు అంగరంగ వైభవంగా జరిగాయని అన్నారు. రాష్ట్ర మహాసభల్లో రాష్ట్ర స్థితిగతుల మీద, రాష్ట్ర విద్యారంగం మీద, సంక్షేమ హాస్టళ్ల మీద తీర్మానాలు ప్రవేశపెట్టి రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయడం జరిగిందని తెలిపారు. గత ప్రభుత్వం రాష్ట్రంలో విద్యా వ్యవస్థ వినాశనం చేసి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిందని, ఇప్పుడు congress ప్రభుత్వం కూడా అదే తంతు కొనసాగిస్తూ విద్యార్థులకు, ప్రజలకు తీవ్ర అన్యాయం చేస్తుందని, ఆర్థిక అభివృద్ధిలో దేశానికి ఆదర్శంగా ఉన్న telangana రాష్ట్రం పాలకుల నిర్లక్ష్యం, స్వార్థపూరిత ఆలోచనలతో ఆర్థిక సంక్షోభంతో సతమతమవుతుందని, పేద, బడుగు, బలహీన వర్గాల కోసం ఏర్పాటు చేసిన సంక్షేమ హాస్టళ్లు సమస్యలతో నరక కూపాలుగా మారుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ రాష్ట్ర కార్య సమితి సభ్యులు సామల అఖిల్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గొట్టిపర్తి శివ, సంపత్ తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థి పరిషత్ నల్గొండ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మీడియా విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. సిద్దిపేట వేదికగా జరిగిన ఇరవై ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈరోజు రాష్ట్ర మహాసభలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క రాష్ట్ర మహాసభలలో డాక్టర్ జానారెడ్డి గారు నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క రాష్ట్ర మహాసభలలో నేటిగా నూతన వి నూతన రాష్ట్ర స్థితి, విద్యారంగ స్థితి ప్రవేశపెట్టడం జరిగింది. ఇక్కడ మనం గతంలో చూసుకున్నట్టయితే గత telangana వచ్చి పది సంవత్సరాలు దశాబ్ద కాలం గడుస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క విద్యారంగ స్థితి మనం చూసుకున్నట్టయితే పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది. ఈ యొక్క కేసీఆర్ పాలనలో మనం చూసుకున్నట్టయితే పూర్తిగా ఈ యొక్క విద్యారంగానికి కూడా న్యాయం జరగలేదని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క సందర్భంగా మనం చూసుకున్నట్టయితే కేసీఆర్ని గద్దె దించి ఈ యొక్క రేవంత్ రెడ్డిని మనం గద్దె ఎక్కించడం చూసుకున్నట్టయితే ఇప్పటికీ ఈ యొక్క రేవంత్ రెడ్డికి మిషన్ హైడ్రా పేరుతో పేద పేదల ఇల్లు కూర్చే మీద ఉన్నంత శ్రద్ధ ఈ యొక్క ఈ యొక్క రేవంత్ రెడ్డికి పేదల పేద విద్యార్థుల మీద శ్రద్ధ లేకుండా పోయింది. ఇక్కడికి మనం చూసుకున్నట్టయితే సుమారు ఈ యొక్క రాష్ట్రంలో ఏడు వేల ఎనిమిది వందల కోట్ల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఇంకా బకాయిలు ఉన్నాయని మనం ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క సందర్భంగా మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క విద్యార్థుల గురుకుల సంక్షేమ హాస్టళ్ళలో మనం స్థితి చూసినట్టయితే ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క గదికి పది పదిహేను మందిని ఎలా అయితే కోళ్ళ ఫామ్లో కోళ్ళు పడేస్తున్నామో అలా విద్యార్థులను అలా ఒక రూమ్లలో పడేస్తున్నామని పడేస్తున్నారని ఈ యొక్క సందర్భంగా తెలుసుకోవచ్చు. ఇప్పటికి మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క ఈ యొక్క హాస్టల్ల స్థితి ఎలా ఉందంటే రెంట్ బిల్డింగ్లలో తీసుకున్న స్థితి ఉంది ఈ యొక్క హాస్టల్ స్థితి. ఇంకా మనం చెప్పుకున్నట్టయితే ఇప్పటికీ ఈ యొక్క రాష్ట్రంలో యాభై ఒక మంది విద్యార్థులు చనిపోతున్న చనిపోయినప్పటికీ కూడా ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి పుష్ప టూ సినిమా మీద ఉన్నంత శ్రద్ధ ఈ యొక్క రాష్ట్రంలో విద్యార్థుల మీద లేకుండా పోయిందని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం. బిడ్డ రేవంత్ రెడ్డి, ఈ యొక్క నల్లగొండ గడ్డ మీద నుంచి హెచ్చరిస్తున్నాం. ఏంటంటే ఈ యొక్క నువ్వు విద్యార్థుల ఇలానే ఈ యొక్క విద్యా వ్యతిరేక చట్టాన్ని ఇలాగ నువ్వు కొనసాగిస్తే రానున్న రోజుల్లో విద్యార్థి పరిషత్ పెద్ద ఎత్తున ఉద్యమాలు ఉద్యమాలు నిర్ణయించి నిన్ను గద్దె దింపే ప్రయత్నం చేస్తుందని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై భారత్.
పరిషత్ నల్గొండ నగర శాఖ ఆధ్వర్యంలో నేడు మీడియా సమావేశం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. నేడు చూసుకున్నట్టయితే విద్యార్థి పరిషత్ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నలభై మూడవ రాష్ట్ర మహాసభలు సిద్దిపేట కేంద్రంగా డిసెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదున నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క రాష్ట్ర మహాస నలభై మూడవ రాష్ట్ర మహాసభలకు రాష్ట్ర నలుమూలల నుండి పదిహేను వందల మంది విద్యార్థి నాయకులు ఈ యొక్క రాష్ట్ర మహాసభల్లో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క రాష్ట్ర మహాసభలలో రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ జానారెడ్డి గారు నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క రాష్ట్ర నలభై మూడవ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేసినందుకు ఈ యొక్క విద్యార్థి నాయకులకు మరియు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. విషయానికి వస్తే ఈ యొక్క telangana వచ్చి ఎంతోమంది విద్యార్థులు మరియు సకల జనుల పోరాటంతో తెచ్చుకున్న ఈ యొక్క telangana రాష్ట్రంలో ఈ యొక్క ముందు పదేళ్ళు ఈ యొక్క కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే ఉందో కేసీ కేసీఆర్ ప్రభుత్వంలో ఈ యొక్క పదేళ్ళు విద్యను ఈ యొక్క కేసీఆర్ ప్రభుత్వం పూ పూర్తిగా విద్యను చిన్నభిన్నం చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. కేసీఆర్ ప్రభుత్వంలో కేజీ టు పీజీ ఉచిత విద్య అని చెప్పేసి ఈ యొక్క పాఠశాల విద్య నుండి యూనివర్సిటీ విద్య వరకు ఎలాంటి నిధులు కేటాయించకపోగా ఈ యొక్క రేవంత్ రెడ్డి మాటలు విని విద్యార్థి నిరుద్యోగులు ప్రతి పల్లె పల్లెకి వెళ్ళి బీఆర్ఎస్కు ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతి పల్లెల్లో వీళ్ళు ప్రచారం చేస్తూ ఈ యొక్క రేవంత్ రెడ్డిని గద్దెనెక్కించి congress ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొస్తే ఈ యొక్క congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తూ ఉన్నా కానీ ఈ యొక్క విద్యాశాఖను రేవంత్ రెడ్డి తన దగ్గరనే ఉంచుకొని విద్యను పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేస్తూ ఉన్నాడు.